ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా భారత్ పాలీక్లినిక్ తరపున నమస్కారం. బళ్ళారి నగరంలో ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా పేరు పొందిన doctor K Mansoor Ali, Head of the Department Gastroenterology, O P D Hospital, Ballari గారు ప్రతి నెల నాలుగవ ఆదివారం మన భారత్ పాలీక్లినిక్ ఆదోని ఆదోనిలో కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా వస్తారు. ఆయన డాక్టర్ గారి స్పెషలైజేషన్ లీవర్కి సంబంధించిన అన్ని రకముల వ్యాధులు, hepatitis A, hepatitis B, hepatitis C అలాంటి వ్యాధులకు ప్రత్యేకంగా చికిత్స పడవను. మరియు పైల్స్, ఫిస్టులా, మలమూత్రం విసర్జన సరిగా లేకపోయిన వారికి ప్రత్యేకంగా చూడబడును. మరి డాక్టర్ గారి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మా పాలిక్లినిక్ నందు అందుబాటులో ఉంటారు. పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. అలాగే డాక్టర్ కె నిహాల్ సుల్తానా, బళ్ళారి నగరంలో ప్రముఖ డయాబెటాలజిస్ట్గా పేరు పొందిన మేడం గారు ఆ, ప్రతి నెల నాలుగవ ఆది- ఆదివారం మన పాలిక్లినిక్లో వస్తారు. మేడం గారి స్పెషలైజేషన్ న్యూట్రిషనల్ అడ్వైజ్, ఆ, అలాంటివి వ్యాధులు మరియు థైరాయిడ్స్కి సంబంధించిన వ్యాధులకు ప్రత్యేకంగా చూస్తారు. మేడం గారి కోసం మేము ప్రత్యేకంగా ప్యాకేజ్ పెట్టడం జరిగింది. Hemoglobin, blood sugar, blood urea, serum creatinine, complete urine analysis మరియు మేడం గారి ఫీజు మొత్తం కలిసి రెండు వందల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే మేము పెట్టడం జరిగింది. కావున ప్రజలందరూ ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ఇంకొకటి ఏమంటే, చాలా మంది డయాబెటిక్ పేషెంట్ బాధ ఆ, ఆలోచిస్తారు, బళ్ళారి నుంచి, నగరం నుంచి వచ్చిన డాక్టర్ ప- ప్రతి నెల వస్తారో లేదో అని. అలాంటి ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మేడం గారు ప్రతి నెల నాలుగవ ఆదివారం మన పాలిక్లినిక్లో వస్తారు. ప్ర ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. ఈ అవకాశ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాం. ఇట్లు భారత్ పాలిక్లినిక్, చిన్న మార్కెట్, ఉమెన్స్ హాస్పిటల్ గేట్ పక్కన, ఆదోని.